Hi friends, good morning. ఏ ఎండకా గొడుగు నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య, చదువుతున్నది Karuna Sirimani. మనం నిన్నటి కథను కొద్దిగా చదువుకుని మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు లాజరస్ను తమ పార్టీలో చేర్చుకుంటే పార్టీ కొరిగేదేమిటి, చేర్చుకోకపోతే పార్టీకి తగిలే ఎదురు దెబ్బలేమిటి అన్నది ప్రధాన చర్చనీయాంశమైంది. పార్టీ అధ్యక్షులు ముందుగా తనకు అత్యంత ఆప్తుడు, పార్టీలో కీలక వ్యక్తి అయిన రామన్న అభిప్రాయాన్ని కోరాడు. రామన్న గొంతు సవరించుకుని, పార్టీ పెద్దలారా, విజ్ఞులారా, దిశ నిర్దేశకులారా, ఫాదర్ లాజరస్ ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ మత ప్రచారకుడిగా గుర్తింపు పొందాడు. అంతేకాకుండా కోట్లు కూడబెట్టిన
బుద్ధి కుశలుడు.
ఆయన్ను
పార్టీలో చేర్చుకుంటే ఆయన వల్ల ప్రభావితులైన క్రైస్తవులంతా తమ ఓట్లను మన పార్టీకి అనుకూలంగా వేస్తారన్న నమ్మకముంది.
అంతేకాకుండా మన పార్టీకి విరాళం ఇవ్వమంటే కొన్ని వందల కోట్లు మన పార్టీ నిధికి విరాళంగా చేరే అవకాశం పుష్కలంగా ఉంది. అందువల్ల ఆయన్ను మన పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తే శుభం చేకూరుతుందని నా అభిప్రాయం అంటూ రామన్న తన మనసులోని భావాన్ని బయటపెట్టాడు. రామన్న చెప్పిన అభిప్రాయంతో అందరూ ఏకీభవిస్తున్నారా, లేక ఎవరైనా మరో భిన్నాభిప్రాయాన్ని వ్యక్తపరుస్తారా అంటూ మిగతా వారి వంక ప్రశ్నార్థకంగా చూశాడు పార్టీ అధ్యక్షుడు అంజయ్య. పార్టీ కోశాధికారి, అంజయ్యకు ఆప్తుడైన సురేష్ పార్టీ ప్రముఖులందరి వంక ఒకసారి చూసి, అందరికీ వందనాలు. పార్టీలో హేమాహేమీలు ఎవరూ బయటపడకపోయినా నాకు నా అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్లు చెప్పడం నా అలవాటు. ఇప్పుడు ఫాదర్ లాజరస్ను మన పార్టీలో చేర్చుకుంటే జరిగే అనర్థాలను మీకు తెలియజేస్తాను. ఆయన్ను మన పార్టీలో చేర్చుకోవడం వల్ల మన పార్టీ ఒక మతానికి ప్రాతినిధ్యం వహిస్తుందని భావించి మిగతా మతాలు మన పార్టీకి దూరమైతే వచ్చే ఎన్నికల్లో మన పార్టీ ఘోర పరాజయం చవి చూడవచ్చు. దైవకృప చేత అలా జరగకపోయి ఇప్పుడు మనకున్న ఓటు బ్యాంకుకు అదనంగా క్రైస్తవుల ఓట్లు కూడా తోడై వచ్చే ఎన్నికల్లో అఖండాధిక్యంతో మన పార్టీ గెలిచినా అదంతా లాజరస్ చలువేనని ఎన్నికైన ప్రజాప్రతినిధులందరూ ఆయన వెనక చేరి లాజరస్కు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టవచ్చు. మన పార్టీ అధ్యక్షుడైన అంజయ్య గారు పార్టీ అధ్యక్షుడిగా కొనసాగవచ్చు. లేదా ఆయన స్థానంలో లాజరస్కు అనుకూలమైన వ్యక్తి పార్టీ పగ్గాలు చేపట్టవచ్చు. అందువల్ల ఫాదర్ లాజరస్ను మన పార్టీలో చేర్చుకోకపోవడమే మంచిదని నా అభిప్రాయం అంటూ తన సందేహాలను సభ్యుల ముందుంచాడు సురేష్. రాబోయే ఎన్నికల్లో తనకు పదవి గండం ఉన్నదని సురేష్ భావనతో ఏకీభవించాడు అంజయ్య. అంజయ్య అంతరంగం అల్లకల్లోలమైంది. తమ పదవులకు ముప్పు వచ్చే అవకాశం పుష్కలంగా ఉన్నందున లాజరస్ను పార్టీలో చేర్చుకోవడానికి వీలు లేదనే తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు పార్టీ అధ్యక్షుడు అంజయ్య. దాన్ని ఆ సభలో పాల్గొన్న పార్టీ ప్రముఖులంతా అంగీకరించడంతో ఆ సమావేశం ముగిసింది. అధికార పార్టీ నుంచి అవునని కానీ కాదని కానీ ఎలాంటి సమాచారం లేకపోవడంతో క్రైస్తవ పెద్దలంతా దీర్ఘాలోచనలో పడ్డారు. వీరికి ఒక విషయం స్పష్టమైంది. అధికార పార్టీ ఎట్టు తేల్చకుండా నాన్చుడు ధోరణిలో ఎన్నికలు ముగిసే వరకు మౌనం పాటించి లాజరస్కు క్రైస్తవులకు ఎలాంటి రాజకీయ భవితవ్యం లేకుండా చేయాలని ఎత్తువేశారని స్పష్టమైంది. కాబట్టి క్రైస్తవులంతా కూడబలుక్కుని ప్రజావాణి అనే పేరుతో ఒక క్రొత్త పార్టీని స్థాపించి లాజరస్ను పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పవిత్రను పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. ఎన్నికల్లో పోటీ చేయడానికి, నామినేషన్ వేయడానికి కేవలం 2 రోజులే సమయం ఉంది కాబట్టి రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో తమ పార్టీ తరఫున అభ్యర్థులను ఎన్నికల బరిలో దించడానికి, అభ్యర్థులను ఎంపిక చేయడానికి కూడా సమయం లేదు. కాబట్టి ప్రజావాణి పార్టీ తరఫున లాజరస్ ఒక లోకసభ స్థానానికి నామినేషన్ వేశాడు. లాజరస్ ఎన్నికల బరిలో దిగడంతో అధికార పార్టీ అధ్యక్షుడు అంజయ్య గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలైంది. ప్రజావాణి పార్టీ తరఫున లాజరస్ గెలుస్తాడన్న భయం పట్టుకుంది అంజయ్యకు. వెంటనే తన పార్టీ కార్యవర్గ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశాడు అంజయ్య. సభలో పార్టీ నేతలంతా ఉత్కంఠతో అధ్యక్షుల రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఓ 10 నిమిషాలు ఆలస్యంగా సభకు హాజరయ్యాడు పార్టీ అధ్యక్షుడు అంజయ్య గారు. ఆయన సుఖాసీనుడైన తర్వాత సభికులను ఉద్దేశించి తన ప్రసంగాన్ని మొదలుపెట్టాడు. పార్టీ పెద్దలందరికీ నా నమస్సులు. పెద్దలారా, అనుభవజ్ఞులారా, మీకందరికీ తెలుసు, ఇప్పుడు మన పార్టీ ప్రతిష్టకు పెను ప్రమాదం ముంచుకొస్తుంది.
ఆ ఫాదర్ లాజరస్ తనను మన పార్టీలో చేర్చుకోలేదన్న అక్కస్తోనూ, తన సభలకు అసంఖ్యాకంగా వచ్చే ప్రజానీకం తననే తమ భవిష్యత్తుకు మార్గదర్శిగా ఎన్నుకుంటారన్న నమ్మకంతో కొత్తగా పార్టీ పెట్టాడు. అంతటితో ఊరుకోకుండా వచ్చే ఎన్నికల్లో లోకసభ స్థానానికి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. దీనివల్ల మన పార్టీకి ఒక స్థానం తగ్గడమే కాకుండా మన పార్టీ అసమర్థత బయటపడుతుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున ఎక్కువ స్థానాలకు పోటీ చేసే గెలిచే అవకాశాలు బాగా ఉన్నాయి. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలన్న రాజనీతి ఇప్పుడు మనం పాటించాలి. మనం లాజరస్ను ఓడించడానికి మన సర్వశక్తులు ఒడ్డి పోరాడవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మన పార్టీ తరఫున ఎన్నికల ప్రచార కార్యక్రమాలను జరపడానికి లాజరస్ బరిలో ఉన్న లోకసభ నియోజకవర్గానికి యువకుడు, స్ఫురద్రూపి అయిన రామన్నను పార్టీ ప్రతినిధిగా నియమిస్తున్నాను. ఆ నియోజకవర్గంలోని పార్టీ పెద్దలంతా సంపూర్ణ సహాయ సహకారాలను అందిస్తారని ఆశిస్తున్నాను అంటూ తన నిర్ణయాన్ని ప్రకటించాడు పార్టీ అధ్యక్షుడు అంజయ్య. అంజయ్య గారు, డబ్బుకు లోకం దాసోహం అన్నది జగమెరిగిన సత్యం. ఎన్నికల్లో ఏ పార్టీ వాడు డబ్బును వరదలా పారిస్తారో వాళ్లే విజయం సాధిస్తారన్నది జగమెరిగిన సత్యం. మీరు డబ్బుకు వెనకాడకుండా ఎన్నికల ప్రచారానికి విచ్చలవిడిగా ఖర్చు పెడితే మన పార్టీ అభ్యర్థి తప్పకుండా గెలుస్తాడు. ప్రజావాణి పార్టీ నాయకుడి ప్రసంగాలను వినడానికి ఆసక్తిగా ప్రజలు వెల్లువలా వచ్చినా ఎన్నికల్లో ఆ పార్టీకి ఓట్లు పడతాయని నేను అనుకోవడం లేదు. మన రామన్న రాజకీయ చతురత ముందు ప్రజావాణి పార్టీకి డిపాజిట్లు కూడా దక్కవని నాకు అనిపిస్తోంది. మీరేం కంగారు పడకండి అంటూ భరోసా ఇచ్చాడు పార్టీ ప్రధాన కార్యదర్శి దేవేందర్. చాలా సంతోషం. మన పార్టీ కార్యవర్గం అంతా అదే మాట కట్టుబడి సర్వశక్తులు ఒడ్డి ఆ క్రైస్తవ ప్రవక్తను ఎలాగైనా ఓడించి తీరవలసిందే. లేకుంటే ఏకు మేకే కూర్చున్నట్లు ఎన్నికల్లో ఒక మత ప్రవక్త నెగ్గితే మిగతా వారంతా గోచీలు బిగించి బరిలో దిగితే మన పార్టీకి తీరని నష్టం వస్తుంది. మొక్కగా ఉన్నప్పుడే కూకటి వేళ్లతో పెకిలించి పారేయాలి. లేకుంటే వటవృక్షంలా ఈ ప్రవక్తలు ఎదిగిన తర్వాత వాళ్ళని పోటీలో ఎదుర్కొనడం, ఓడించడం చాలా కష్టం. ఏమంటారు అంటూ కార్యవర్గ సభ్యులను ప్రశ్నించాడు అంజయ్య. మీరు చెప్పిందంతా అక్షరాలా నిజం. ఆ లాజరస్ ప్రవక్తను చతుర్విధోపాయములతో వచ్చే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామని మీకు మాట ఇస్తున్నాను. ఒక మత ప్రచారకుడి కళ్ళబొల్లి మాటలు నమ్మి ప్రజలంతా గుడ్డిగా ఓట్లేస్తారని నమ్మడం వారి అజ్ఞానానికి నిదర్శనం. ఉచిత పథకాల పేర ప్రజానీకానికి అరచేతిలో స్వర్గం చూపించే ఏ ప్రజా ప్రభుత్వమైనా కలకాలం మనుగడ సాగిస్తున్నదన్నది జగమెరిగిన సత్యం. మీరు నిశ్చింతగా ఉండండి అంటూ ఎన్నికల హామీని గుప్పించాడు పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకులు. మీరు నిశ్చింతగా ఉండండి అంటూ ఎన్నికల హామీని గుప్పించారు పార్టీలోని ద్వితీయ శ్రేణి నాయకులు. అంతటితో అంజయ్య గారిని అభినందిస్తూ సభకు స్వస్తి పలికాడు పార్టీ పెద్దలు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.